అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో పవిత్రమైన మన పూజ గదిలో దేవతలు కొలువై ఉంటారు. వాస్తు ప్రకారం మన పూజ గదిని బట్టే మన జీవితం ఆధారపడి ఉంటుందట. ధనం బాగా కలిసి రావాలన్నా, అష్టైశ్వర్యాలు కలగాలన్నా మీ పూజగది విషయంలో తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలను తీసుకోవాలి. లేదంటే ఆర్థిక సమస్యలు వెంటాడుతాయి. అయితే మనలో చాలామంది పూజగదిలో దేవుని విగ్రహాలను పెట్టుకుంటారు. పూజగదిలో దేవుని విగ్రహాలు ఉండకూడదని చాలామంది చెబుతూ ఉంటారు. పూజగదిలో దేవుని విగ్రహాలను పెట్టుకోవచ్చా? ఒకవేళ పెట్టుకుంటే ఏ దేవుని విగ్రహాలు ఉండాలి? పూజగది నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనలో చాలామంది తమ పూజగదిలో దేవుని చిత్రపటాలతో పాటు దేవుని విగ్రహాలను కూడా పెట్టుకుంటారు. విగ్రహ రూపంలో దేవుడిని పూజిస్తే మీ పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం కలుగుతుంది. కానీ మీ పూజ గదిలో దేవుని విగ్రహాలు ఉంటే ఎంతో నిష్టగా ఉండాలి, ఎన్నో నియమాలు పాటించాలి. మన శాస్త్రాల ప్రకారం ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా శివలింగం ఉండాలని మన వేద పండితులు సూచిస్తున్నారు. అయితే మీ పూజ గదిలో శివలింగం ఉంటే ప్రతిరోజు నీటితో అభిషేకం చేసి నైవేద్యాన్ని సమర్పించాలి. అప్పుడు మాత్రమే శివయ్య ఆశీర్వాదంతో కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. మన పురాణాల్లో ఏ పూజ చేసినా సరే ముందుగా గణపతిని పూజించాలనే నియమం ఉంది. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ముందుగా వినాయకునికి నమస్కారం చేసుకొని మీ పూజను ప్రారంభించాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు ఫలితం దక్కుతుంది. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా లక్ష్మీదేవి విగ్రహం ఉండాల్సిందే. లక్ష్మీదేవి ఐశ్వర్యానికి అధిదేవత. విశేషంగా ప్రతి శుక్రవారం నాడు పాలతో లక్ష్మీదేవి విగ్రహాన్ని అభిషేకించి లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో మురిసిపోయి మీ ఇల్లంతా కనక వర్షంతో నింపేస్తుంది. లక్ష్మీదేవి ఎడమవైపున గణపతి ఉండాలి. అలాగే లక్ష్మీదేవి కుడివైపున సరస్వతీదేవి ఉండాలి. ఈ విధంగా విగ్రహాలను ఏర్పాటు చేసుకుంటే మీ ఇంట్లో ధన ధాన్యాలకు కొరత ఏర్పడకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. పూజగదిలో ఉండే దేవుని విగ్రహాలు చిన్న సైజులో మాత్రమే ఉండాలి. పెద్ద విగ్రహాలను పూజగదిలో పెట్టుకోకూడదు. శివలింగం అలాగే విష్ణుమూర్తి విగ్రహాన్ని పక్కపక్కనే ఉంచకూడదు. ఎందుకంటే వీరిని పూజించే పద్ధతులు వేరుగా ఉంటాయి. ఇది పూజలో భేదాన్ని సృష్టిస్తుంది. కాబట్టి శివలింగం పక్కనే విష్ణుమూర్తి విగ్రహం లేకుండా చూసుకోండి. పూజగదిలో ఉండే దేవుని విగ్రహాన్ని నీలం రంగు వస్త్రం పైన ప్రతిష్ఠించుకోవాలి. అలా చేస్తే మీ కుటుంబంలో ఎలాంటి ఆపదలు రాకుండా ఉంటాయి. ఇక మనలో చాలా మందికి ఎల్లప్పుడూ ఆర్థిక సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. అలాంటి వారు కుబేరుడితో కలిసి ఉన్న పరమేశ్వరుడి చిత్రపటాన్ని పూజగదిలో పెట్టుకుంటే ఇక మీ ఇంట్లో ఎల్లవేళలా డబ్బు ఉంటుంది.
ప్రధానంగా ఒకే రూపానికి సంబంధించి దేవుని విగ్రహాలు ఒకటి కంటే ఎక్కువ ఉండకూడదు. దేవుని చిత్రపటాలు ఎక్కువగా ఉన్నా పర్లేదు, కానీ దేవుని విగ్రహాలు మాత్రం ఎక్కువగా ఉండకూడదు. దేవుని విగ్రహాలు ఎక్కువగా ఉంటే మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. పూజగదిలో ఉండే దేవుని విగ్రహాలు దక్షిణ దిశలో ఉండకూడదు. ఇది చాలా అశుభకరం. దీనివల్ల వాస్తుదోషం ఏర్పడి కుటుంబ సమస్యలు పెరుగుతాయి. కాబట్టి దక్షిణ దిశలో దేవుని విగ్రహాలను పెట్టుకోకండి. కానీ ఉత్తర ముఖంగా దేవుని విగ్రహాలను ప్రతిష్ఠిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. వాస్తు ప్రకారం పూజగదిలో ఏ దేవుని విగ్రహాలు ఉండాలంటే లక్ష్మీదేవి, గణపతి, సరస్వతీదేవి, శివపార్వతులు, లక్ష్మీనారాయణులు, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, అలాగే ఆంజనేయ స్వామి విగ్రహాలను మాత్రమే మీ పూజ గదిలో ప్రతిష్ఠించుకోవాలి. ఎవరింట్లో అయితే లక్ష్మీదేవి విగ్రహం ఉంటుందో ఆ ఇంట్లో పేదరికం దూరంగా ఉంటుంది. అయితే పూజ గదిలో ఉండే లక్ష్మీదేవి విగ్రహం కూర్చుని ఉన్న స్థితిలో మాత్రమే ఉండాలి. నిలబడి ఉన్న దేవుని విగ్రహాలను పూజ గదిలో ప్రతిష్ఠించకూడదు. పూజగదిలో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటే మీ కుటుంబంలో ఎలాంటి గొడవలు ఏర్పడకుండా మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఇక తెలుపు రంగులో ఉన్న శివలింగాన్ని మాత్రం పూజగదిలో ప్రతిష్ఠించకూడదు. పూజగదిలో శివలింగాన్ని పెట్టుకోలేని వారు తులసి కోటలో ఒక చిన్న శివలింగాన్ని ప్రతిష్ఠించి ప్రతిరోజు నీటితో అభిషేకం చేసుకోవచ్చు. ఇక చాలా మంది ఇళ్లలో భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడుతూ ఉంటాయి. కుటుంబంలో ఏదో ఒక సమస్య ఏర్పడుతూనే ఉంటుంది. అలాంటి వారు మీ పూజ గదిలో రాధాకృష్ణుల విగ్రహాన్ని పెట్టుకోండి. మీ పూజ గదిలో ఏ దేవుని విగ్రహం ఉన్నా గంగాజలంతో కానీ పాలతో కానీ తప్పనిసరిగా అభిషేకం చేస్తూ ఉండాలి. అలాగే దేవుని విగ్రహాలకు ప్రతిరోజు పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. మీ పూజ గదిలో ఎంత ఖరీదైన దేవుని విగ్రహాలు ఉన్నా దేవుని విగ్రహాలకు మాత్రం తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే పూజగది గోడలకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇక పూజగదిలో ఉండే దేవుని విగ్రహాలు కానీ దేవుని చిత్రపటాలు కానీ ఒకదానికొకటి ఎదురెదురుగా ఉండకూడదు. పూజగది ప్రత్యేకంగా లేనివారు పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మాత్రం మీ పూజ గదిలో పెట్టుకోకూడదు. అలాగే ఉగ్ర నరసింహస్వామి చిత్రపటాన్ని పూజగదిలో పెట్టుకోకూడదు. అయితే లక్ష్మీ నరసింహస్వామి, ప్రహ్లాద నరసింహస్వామి చిత్రపటాలను పూజగదిలో పెట్టుకోవచ్చు. చేతిలో పిల్లన గ్రోవి ఉన్న కన్నయ్య విగ్రహాన్ని పూజగదిలో పెట్టుకోకూడదు. కానీ గోమాతతో ఉండే శ్రీకృష్ణుడి చిత్రపటాన్ని మీ పూజగదిలో పెట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. దేవతలు సంచరించే పూజగదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. విరిగిన దేవుని విగ్రహాలు అలాగే పాతబడిన దేవుని చిత్రపటాలను వెంటనే తీసేయండి. లేదంటే మీ కుటుంబంలో సమస్యలు ఏర్పడతాయి. ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే రెట్టింపు పుణ్యఫలితం లభించి విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కాబట్టి ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో తప్పనిసరిగా దీపం వెలిగించండి. పూజ గదిలో విగ్రహాలు పెట్టి పూజించేవారు తప్పనిసరిగా ఎప్పటికప్పుడు దేవుని విగ్రహాన్ని శుభ్రం చేస్తూ ఉండాలి. ఇక మీ పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని దేవుని విగ్రహాలను ప్రతిష్ఠించకూడదు.
తాండవం చేస్తున్న శివుని విగ్రహాన్ని పూజ గదిలో ఉంచకూడదు. దాని నుండి వెలువడే శక్తి ప్రతికూల ప్రభావాలను కలిగిస్తుంది. అలాగే శనిదేవుని విగ్రహాలు, కాలభైరవ విగ్రహాన్ని కూడా ఉంచకూడదు. అలాగే ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారి చిత్రపటాలను కూడా పూజ గదిలో ప్రతిష్ఠించకూడదు. ఇక దేవాలయంలో ఉన్న దేవుని విగ్రహాలను పొరపాటును కూడా ముట్టుకోకూడదు. వేద మంత్రాలతో ప్రతిష్ఠించిన దైవ విగ్రహాలను ముట్టుకోకూడదని మన వేద పండితులు సూచిస్తున్నారు. అలాగే సూర్య భగవానుడి చిత్రపటాన్ని పూజ గదిలో పెట్టుకోకూడదని పండితులు సూచిస్తున్నారు. ఎందుకంటే ప్రతిరోజు సూర్యదేవుడు ప్రత్యక్షంగా దర్శనమిస్తాడు. సూర్యుడికి నేరుగా నమస్కారం చేసుకోవాలి. అంతేకాని సూర్యుడి చిత్రపటాలను పూజ గదిలో పెట్టుకోకూడదు. దేవుని విగ్రహాల విషయంలో ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే మీ కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.